ఇజం, నిష్పాక్షికత మా నైజం. సమగ్రమైన వార్తలు, ఇన్నోవేటివ్ కథనాలు, సీనియర్ జర్నలిస్టుల.
T5 ప్రేక్షకులకు, డీనెట్ కస్టమర్లకు 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీలో 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి, ప్రభుత్వ కార్యాలయాల్లో ఏసీపీ ఆఫీసులో ఏసీపీ భీమ్ శర్మ, ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ వెంకన్న, తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ వెంకటేశ్వర్లు, స్థానిక పోలీస్ స్టేషన్లో సిఐ వేణు, వ్యవసాయ మార్కెట్ కార్యాలయంలో కార్యదర్శి జన్ను భాస్కర్, మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ రాధాకృష్ణ జెండా ఆవిష్కరించారు. అనంతరం కమిషనర్ రాధాకృష్ణ మాట్లాడుతూ స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీగా ఏర్పడి 6 నెలల కాలం కావస్తుందని, ఈ మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో నడిపించాలంటే ప్రతి ఒక్కరి సహకారం అవసరమని, ప్రజల సహకారంతో పాటు స్థానిక ఎమ్మెల్యే సహకారం కూడా తీసుకుని ఎక్కువ శాతం నిధులు మంజూరు చేయించుకుని స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీని అభివృద్ధి కోసం కృషి చేస్తానని తెలిపారు కమిషనర్ రాధాకృష్ణ.
మొత్తం పడాలి జెండా కానీ వాళ్ళు వెనకకి రావాలి.
అన్న ఫోటో తీసి మంచిగా తీయ ఫోటో. కెమెరా వస్తలేదు.
నూతన మున్సిపాలిటీగా ఏర్పడినటువంటి స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీ మొదటిసారిగా 79వ స్వాతంత్ర దినోత్సవానికి వేడుకలకు విచ్చేస్తున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర గౌరవ శాసనసభ్యులు మన కడియం శ్రీహరి గారికి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు.
అలాగే పుర ప్రముఖులకు, పుర పెద్దలకు మరియు చిన్నలకు, మరి నాతోటి ఉన్నటువంటి ఆఫీస్ సిబ్బందికి, మెప్మా సిబ్బందికి, అలాగే ఈ యొక్క మున్సిపాలిటీకి కావాల్సినటువంటి కనీస మౌలిక వసతులు ఇవ్వటంలో మా వంతుగా తోడ్పాటుని అందిస్తున్నటువంటి నా యొక్క శానిటేషన్ సిబ్బందికి, వాటర్ సప్లై సిబ్బందికి మరియు ఎలక్ట్రీషియన్ సిబ్బందికి, అలాగే మా యొక్క మున్సిపాలిటీ అభివృద్ధిలో తోడ్పాటును అందించేటువంటి మన మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ యొక్క 2025 సంవత్సరం అంటే 6 నెలల 18 రోజుల కాలం ఈ రోజు నాటికి. అయితే ఈ యొక్క మున్సిపాలిటీ అభివృద్ధిలో మున్సిపాలిటీ అంటే ప్రతి ఒక్కరిలో ఒక చెత్త అనే ఒక భావన ఉండేది. అట్లాంటి చెత్తకు తొలగించి ప్రజల్లో ఉన్నటువంటి ఆ యొక్క దురాలోచనలను తొలగించటంలో మనకు కావలసినటువంటి మౌలిక వసతులు కల్పించాలని చెప్పి మాకు ఎన్నో పలుమార్లు మా యొక్క మన గౌరవ శాసనసభ్యులు మన కడియం శ్రీహరి సార్ గారు మాకు ఎన్నోసార్లు ఎన్నో సందర్భాలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క నేను ఈ యొక్క స్వతంత్ర వేడుకల్లో ప్రజాసేవే మన అధికారం కాదు, ప్రజాసేవే లక్ష్యంగా భావించినటువంటి లోతైనటువంటి స్థానిక సమస్యల పట్ల అవగాహన కలిగినటువంటి, అలాగే కాలానికి అనుకూలంగా ఈ యొక్క ప్రణాళికలు రూపొందించడంలో విజన్ కలిగినటువంటి మన ప్రియతమ నాయకులు మన కడియం శ్రీహరి సార్. అయితే ఈ యొక్క మున్సిపాలిటీకి ఏ రకమైనటువంటి అభివృద్ధి పనులు చేపట్టాలో అన్నీ తెలిసిన మహనీయులు మన కడియం శ్రీహరి సార్. అందుకే మన యొక్క మున్సిపాలిటీ అభివృద్ధికి 55 కోట్ల ఫండ్ తీసుకొచ్చి వార్డు వైజ్ గా ఎక్కడెక్కడ ఏ రకమైనటువంటి సీసీ రోడ్లు, డ్రైన్లు, అలాగే వాటర్ ట్యాంకర్స్ అవసరం అని చెప్పి, అలాగే కొత్త మున్సిపాలిటీ అభివృద్ధి, కొత్త మున్సిపల్ ఆఫీస్కి కానీ, టౌన్ హాల్కి కానీ, అలాగే మూడు మన యొక్క శివునిపల్లి అండ్ మన గణపూర్, అలాగే మన యొక్క చాగల్ ప్రాంతాలకి వైకుంఠ ధామాలు ఏర్పాటు చేయడం కానీ, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాల కొరకు ఎంతో తోడ్పాటును అందించినటువంటి మన ప్రియతమ నాయకులు మన కడియం శ్రీహరి సార్. కాబట్టి ఈ యొక్క మాకు ఇట్లా ఈ విధంగా మాట్లాడే అవకాశం కల్పించినటువంటి గౌరవ శాసనసభ్యులు గారికి మరియు మన యొక్క పట్టణ పుర ప్రముఖుల అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.